ఐదు నిమిషాలు చెప్పండి. ఐదు నిమిషాలు అవునా?
చాలా తప్పండి, చాలా తప్పు. అతనికి చాలా పాపం తగులుద్ది, తర్వాత అతనికి అనుభవిస్తాడు. నేను అసలు వీడియో తీను సామాన్యంగా. వీడియో ఎందుకు తీసానంటే తెలియాలి కదా, చాలామంది మన వీడియో చూడని వాళ్ళు కూడా ఉన్నారు. ముందు వీడియో ఇప్పుడు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదండి, ఇది కూడా కొంతమందికి అర్థం కావు అర్థం కాకపోవచ్చు. మీరేం చేస్తారంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూసినాక ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట.
మా అమ్మాయి దగ్గరికి వచ్చేసినానమ్మా. అందరు బాగున్నారమ్మా? మీరు అందరు బాగుంటే చాలు. మా అమ్మాయి దగ్గరికి వచ్చాను, మా అమ్మాయి తీసుకొచ్చింది, వచ్చేసాను. నాకు ఏ ప్రాబ్లం అట్లా ఏమి అనిపించట్లేదు, చాలా బాగానే ఉన్నాను నేను. వెళ్ళి నాలుగు రోజులు ఉన్నాను అన్నమాట వాళ్ళ కాడ. ఆ ఒక్కింటిలోనే వాళ్ళు మా బాగా మా అమ్మాయిలాగానే చూసుకుంటారు కాబట్టి అక్కడికి వెళ్ళాను. కొంచెం నీరసంగా ఉంది, అందుకని చెప్పి ఎక్కువ మాటలు ఆడలేకపోతున్నాను నేను. ఇక అంత కొంతమంది కామెంట్లు ఇల్లోనూ ఏదో పెట్టారు, అది మాకు అనవసరం అండి. అలాంటి మేము చెయ్యము పనులు. నేను ఎలాంటిదన్నో తెలియదా అండి మీకు? అందరికీ ఎనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాను కదా, ఎలాంటిదాన్ని చే తెలీదా మీకు? తెలిసే ఉంటుంది కదా, నేను నా మాటల్లోనే అర్థమవుతుంది కదా ఎంత ఇదని. ఎందుకు చేశాను కదా, మనకు అన్నీ మా అమ్మాయే చూసుకుంటుంది. తెల తెలిస్తే ఏమనుకుంటుందో భయం వేసింది, తెలిసిపోయింది. ఇంకా అన్నీ మా అమ్మాయే చూసుకుంటుంది. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నాకు ఎటువంటి బాధ లేదు, ఇక హ్యాపీగానే ఉంటాను నేను. నేను మా పిల్ల బెంగ పెట్టుకుంటుందని నా భయ నా బాధ భయంతోనే నేను ఆ రకంగా అదే ఆ అమ్మాయితో చెప్పించాను అనుకో, మా మా స్నేహితురాలతోని చెప్తే మా పిల్ల కలిసిమెలిసి ఉంటాం కదా, ఆ అమ్మ ఎక్కడికి వెళ్తుంది, ఇక్కడే ఉండదు అన్ని దాని కాడ. ఆ తర్వాత ఎవడు ఇదే మోసం చేసిన నేను ఉన్నాను అన్ని కాడ అన్నీ మా అమ్మాయి ఫోన్లో మాట్లాడుకునేటప్పుడు వాళ్ళిద్దరు బాగానే ఉన్న ఉంచుకొని నన్ను శుభ్రంగా తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఎక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఇలా వచ్చేసారు. ఎందుకంటే ప్రాబ్లం రాకూడదు, మా అమ్మాయికి ప్రాబ్లం రాకూడదు అని నా నా బాధ అంతాను. మా అమ్మాయికి ప్రాబ్లం వస్తే మరి నాకు ఇబ్బందే కదా, అప్పుడు కూడా ఇబ్బంది ఇంకా ఎక్కువ అయిపోతుంది, నాకు తక్కువ అవుతుంది కదా. ఇప్పుడే పడింది ఒక లెక్క, ఆ తర్వాత ఆ పిల్లకి తెలిసిన తర్వాత మరి ఆ ఫ్యామిలీ మొత్తానికి తెలిసిన తర్వాత మళ్ళీ ఇబ్బంది అయిపోదు. అందుకని చెప్పి నేనేమో ఈ రకంగా చేశానే తప్ప కానీ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఆశలు కావు. ఎవరికైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఏదైనా సమస్య వచ్చిందంటే ఎగురు గెంతులేసుకొని వెళ్ళిపోయారు. అలాగనే నన్ను నన్ను వెళ్ళొద్దని పిల్లలు అయిన వాళ్ళు కారు అసలు. అలాగ ఉంటాం అమ్మ, మేము అలా ఉంటాం, అలా చేసాం, బంతిల్లాగా ఉండేవాళ్ళు. కానీ ఏం చేస్తాం అంటే మరి నా నా తా ఇది నక్షత్రాలు ఇవి ఉంటాయి కదా, ఈ గ్రహాలు గ్రహపాట్లు అవన్నీ దానివల్ల ఇలాగ ఎన్నాళ్ళు తిరగాలో అలా తిరిగింది అంతే. ఆ గ్యాపాట్లు గ్రహాలు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలాగే బాధలు పడతా ఉంటారన్నమాట. అదే ఏడు ఏడు సంవత్సరాలు శనీశ్వరుడు అంటే అదే ఉంటాయి. అలా ఉన్న వాళ్ళే ఇలా చేస్తూ ఉంటారన్నమాట. అందులో నేను ఒక దాన్ని ఇప్పుడు నేను ఒక దాన్ని అందులో కలుపుకొని ఉంటున్నాను అన్నమాట. నాకు ఎటువంటి ప్రాబ్లం లేదమ్మా, మీరేం బాధపడొద్దు. నేనేం తప్పుడు విషయాలు పెట్టను, తప్పుడు వీడియోలు చెయ్యను. నేను ఏదైనా ఏదైనా ఒక ఉండి ఉన్నట్టుగా కరెక్ట్గా చెప్తాను అంతవరకే. నా బిడ్డలు ఒకటి మీరు ఒకటి గట్ట కాదు, మీరు నా బిడ్డలనే చెప్తున్నాను నేను, అంతకు మించి ఏమీ లేదు.
మన పెద్దమ్మని తప్పుగా అర్థం చేసుకున్నారండి. పెద్దమ్మ డ్రామా ఆడుతుంది అనుకున్నారు కదా, లేదండి. అసలు ఆ అవకాశం కానీ ఆ అవసరం కానీ లేదండి. అసలు మా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసింది కదా చూడండి, హాస్పిటల్కి తీసుకెళ్ళాను నేను. ఏం జరిగిందో అంటే నేను కావాలని మీకు క్లిప్ తీశాను. చాలామందికి డౌట్ రావచ్చు కదా, కొన్ని వీడియోస్ కొంతమంది అలా చేస్తున్నారని చెప్పి జెన్యున్ వీడియోస్ కూడా అలా అనకండి. పెద్దమ్మ అంటే ఎలాంటిదే క్యారెక్టర్ అంతా మీకు తెలుసు కదా, అందుకని మీ కొంతమంది మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దని నేను చూపిస్తున్నాను.
తలలు పెట్టు, తలలు పెట్టు, అక్కడ పెట్టావా? నన్ను తల ఇటు కాలు ఇటు పంపుతుంది. ఓకే, ఇటు రండి అమ్మా.
కాళ్ళు అటు పెట్టి తల ఇటు పెట్టండి.
ఇప్పుడు జడములు తీసేయండి. కూర్చొని జడములు తీసేసి తల ఇటు కాలు అటు పంపండి. ఐదు నిమిషాలు లేపండి. ఐదు నిమిషాలు ఇలా ఉండండి. కొంచెం వెనక జరగండి, కింద జరగండి, చాలు. ఫ్రీగా ఉంది, భయపడుతున్నా. పైకి చూడండి, నేను చూస్తాను, పైకి చూడండి.
ఫ్రీగా ఉండమ్మా అమ్మ. చూసారు కదండి, పెద్దమ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. ఎందుకనంటే కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళడం వలన, అంటే ఐదు రోజుల నుంచి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండడం వలన సరిగ్గా కొద్దిగా ఫుడ్ తీసుకోలేదంట. ఆ ఫుడ్ తీసుకోకపోవడం వలన మనకి కొంచెం నీరసంగా ఉంది. ఆ తర్వాత ఈ చెయ్యి కొంచెం ఇబ్బంది పెడుతుంది తనకి. అందుకని చెప్పి అంటే ఒక తల్లిని అలాగా మానసికంగా హింసించడం చాలా తప్పండి. తల్లి ఎవరికైనా తప్పే, అంటే తల్లి ఎవరికైనా తల్లే కదండి, తప్పు కదండి అలా చేయడం. అనుభవిస్తారు చేసిన వాళ్ళు, తప్పకుండా అనుభవిస్తారండి. మనం దేవుడి మీద భారం వేసేద్దాము. ఎందుకనంటే నాకు ఇప్పుడు మా అమ్మ ఇంపార్టెంట్, నేను మా అమ్మను చూసుకోవాలి. నాకు మిగిలినవన్నీ అసలు వేస్ట్ అండి, వేస్ట్. అందుకని నేనేం చేస్తానంటే, ఇప్పుడు మీరు ఇప్పుడు కొన్ని కామెంట్స్ పెట్టారండి బయట ఎలా ఉందంటే, పిల్ల, తల్లి, అక్క, చెల్లి, వాళ్ళ పిల్లలు వీళ్ళే ఆస్తుల కోసం ఎంతో మంది లాగేసుకున్నారని చెప్పి కామెంట్ పెట్టారండి. నాకైతే అసలు చూస్తే నిజంగా బయట ఎలా ఉంది రిలేషన్ అంటే ఇలా ఉంటుంది అని, అసలు నిజంగా రిలేషన్ అన్నది ఏం లేదండి. అంతా డబ్బు, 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 డబ్బు కోసం ఏదైనా చేసేస్తున్నారు అంతే. డబ్బు ఉంటే చాలు, మనుషులు అవసరమే లేదా అన్నట్టుగా అయిపోయింది. కామెంట్స్లో పాపం చాలా మంది చాలా బాధ కూడా బాధగా పెట్టారనమాట. అది బాధపడిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఆ బాధ. నేను పెద్దమ్మని ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది అందుకని చెప్పి మీకు అప్లోడ్ చేస్తాను, కావాలని అప్లోడ్ చేస్తాను. కొంతమంది అంటారు కదా కావాలని పెద్దమ్మ చేస్తుందేమో అనేసి, అలా కాదండి, మీకు పెద్దమ్మ గురించి తెలుసు కదా, అలా ఏం చేయదు. అంద ఆ చిన్న క్లిప్ నేను తీయడం కారణం కూడా చాలా మందికి డౌట్ రావచ్చు కదా. కొంతమంది ఫేక్ వీడియోస్ చేస్తూ ఉంటారు ఉంటున్నారు కదా, దానివల్ల ఏంటంటే రియల్గా చేసే వాళ్ళకైనప్పటికీ కూడా నమ్మకం ఉండదు. అది సహజమే ఎవరికైనా కానీ. ఎవరి అభిప్రాయం ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, చెప్పడంలో తప్పేం లేదు. ఒపీనియన్ చెప్పడంలో ఎటువంటి తప్పు లేదండి, ఎవరికి అనిపించింది వాళ్ళు చెప్పచ్చు. కానీ పెద్దమ్మ గురించి మీకు తెలుసు కదండి, అందుకని ఇలాంటి కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను క్లిప్ కావాలని మీకు తీసి పెట్టాను. అంటే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అయినప్పటికీ కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు కదా చూసి, అందుకని చెప్పి నేను అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. ఓకే అండి.